అత్త వత్తనే భర్త బేడికి ఎరవచ్చనమ్మా. అమ్మ భర్త పాదాల కాడ తల్లి పాలకొలువు తీరడా చేసిన ఉతకాలు భర్తకి పెట్టనే.
అది బంద్ అయితే చెప్పుర్రి.
తల్లి కుడి పాదము కడిగినా కుడి చెంపకుళ్ళ తోటో తల్లి కుడి శుద్ధి పెట్ట వట్టన ఎడమ పాదము కడిగినా ఎడమ చెంపకుళ్ళ తోటో తల్లి ఎడమ శుద్ధి పెట్ట వట్టన. అయ్యో ఈ కాళ్ళు పాడవడా అత్తనే మీద పెట్టబట్టే ఎక్కడెక్కడ తిరిగి వచ్చిన ఆయన ఆడోళ్ళు అంటే గింతలక తక్కువనా?
నువ్వు ప్రేమ కల్ల భార్య అవుతావా కాదా? నా మీద ప్రేమ ఉన్నదా లేదా? కడుగుతావా కడగావా? నా మీద ఇష్టం ఉన్నదా లేదా? కడుగుతుందా కడగాని కాలు పెట్టిన దీనికి ఏమి తప్పమ్మా? నువ్వు భార్య కాదా, నేను భర్తను కాదా? నువ్వు కడిగేదానివి కాదా, నేను కడిగించుకున్నటువంటి కాదా?
ఇక నువ్వు భర్తవైతే నేను భార్యనైతే రోజు మీదే పెడతావా, రోజు కడుగన్నా. అయ్యో నేను గిన్ని లక్షలు తెచ్చి రోజు కడుగన్నా.
నువ్వు ఎన్ని లక్షలు తెచ్చినా కుండల్లో వంట చేసేదానివే కానీ కుర్చీ మీద కూర్చొని ప్రపంచం చేసేదానివి కాదు. మొగోడంటే ఆడబడి ఈడబడి ఏడ బతికినా మరి మొగ పురుగు జగ పురుగు పదత్న వారేసిన బంగారు పురుగు అన్నారమ్మా. మరి పొద్దున్నాక బాటలు తిరిగి రాని బంగారు పురుగు అన్నారు.
మొగుడెంత బంగారు పురుగైనా ఆడదాని అరికాలు కిందోడే. భర్త ప్రాణాలు కడిగి భర్త తీసుకొని భవనాల వేడి వస్తుందమ్మా. అమ్మ భవనాల వేడికైనా వాళ్ళ వద్ద ఉన్నారోయ్ రామ రామ రామ. వేడికైనా అమ్మ లోగిళ్ళ వేడికైనా వాళ్ళు రాని వచ్చినారు. రామ రామ రామ.
లోగిళ్ళ వేడికైనా లోగిళ్ళ వేడికైనా బలిదాన వచ్చినారు రామ రామ రామ.
అరే రే రే, భర్తను తీసుకున్న భవనాల వేడికొచ్చిన తల్లి, అగో నా భర్త ఎండల పడి వచ్చి నాలుగు తీర్ల వంటలు చేసి అన్నం పెడతానా అని. అమ్మ సన్నవారి బియ్యమైనా సన్నవారి బియ్యమైనా సర్వల్ల వంటలోయ్ రామ రామ రామ.
సనవారి బియ్యమైనా సనవారి బియ్యమైనా సర్వల్ల వంటలోయ్ రామ రామ రామ.
వీడి వారి బియ్యమైనా వీడి వారి బియ్యమైనా బిందెల్ల వంటలోయ్ రామ రామ రామ.
ఒరే బిడువారి బియ్యమైనా బిడువారి బియ్యమైనా బిందెల్ల వంటలోయ్ రామ రామ రామ.
నాలుగు తీర్ల వంటలు వేసి అన్నం పట్టుకోని భర్త వేడికొచ్చనమ్మ. నా నాకు శృంగు ప్రాణనాదా కుర్చీ పైన రామ రామ రామ.
కూర్చుండు ప్రాణనాథ కూర్చుండు ప్రాణనాథ కుదితీర పైననే రామ రామ రామ.
నాదా గురుచుండవయ్యా అని భర్తను మా చోట గురుచుండ పెట్టారు. డాకి సారు వర్షానమ్మా అరడాకి సారు వర్ష భర్త కన్నం పెడతది.
నీ అన్నం చల్లగా ఉండవు, నీ అన్నం సున్నంగానే కదనే ఉండి పెడతానవా లేక పెడతానవా?
ఉండి పెడతానా లేక పెడతానా? ఒక్కసారి లొట్టుకున్నా కొడితే అది వచ్చాను వాడే.
ఒకసారి లట్టుకున్నా పట్టుకుంటే అదే చల్లవాడు అందేలారా.
అరే గంట సూపర్ లేదా గంతగానం పెడతా అది
నీ పులుసు చల్లగుండా ఉన్నదే ఇద్దరాలు మొగలమే నడుము ఒక్క పొల్ల దగ్గర గుద్దులు వండుకుంటే మంచిగా ఉంటుంది. కానీ గింత పులుసు పెట్టేవారి నీ పులుసు చల్లగుండా.
గింతగానా పులుసు పా
ఇది తేజ కారమా, గుంటూరు కారమా, వరంగల్ కారమా, ఏ కారం వేసినా లట్టుకున్న కొట్టుకుని లట్టుకుని వచ్చి కారం అంతా కంచె పడే బగ్గ బగ్గ మండవచ్చా.
ఇక పడ్డాక పడ్డాక మడుతుంది ఏం చేస్తావు?
నీ దగ్గర ఏమన్నా ఆడదాన్ని తీస్తున్నా ఆయన చెప్తే నాన్న అన్నం పెట్టి శాఖ పెడితే
ఏంటి ఏమన్నావా ఆడదాండి తన్నావు? ఓహో, మాసాల్తి అడ్డమైనడు ఉన్నావు, కవిరిచిన కర్రెపందున్నట్టు దిక్కువాళ్ళోడ. ఎటంటే అన్నం పెడతానే నీ దగ్గర ఆడదాని రీతున్నదా గిట్నేనా అన్నం పెడతా అంటే ఏమన్నట్టు?
ఏదో దేవుడు ఇచ్చినట్టున్నది అది.
నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి ఆ ఒక బల్ల మీద కూర్చున్నాడు చూడు పిల్లగాడు కాలు మీద కాలు వేసుకొని గసం.
ఆ పిల్లాడేనా?
ఆ నువ్వు ఆడదాను అయితే నీ అవ్వయ్య తీసి గసం టైంకి ఇచ్చి నుండి పెళ్లి ఎత్తే ఆ తొరిపళ్ళతో అయింది మా ఇల్లమే.
కాలు మీద కాలు వేసిన వల్ల పళ్ళు వస్తాను.
మరి రాయన నిన్ను అక్కడి ఆడే పొలగాడు పాడుగాను.
పొలగాడు ఎదిగేవారు అదో కాలు ఊపుతాడు. అదో
గసం టైంకి ఇచ్చి నుండి పెళ్లి ఎత్తే నీ అత్తగారింటి కాడ నీ మొగనికి అన్నం పెట్టంగా ఎట్ట పెట్టాలన్న సంగతి ఏర్పాటు ఉండు. ఆ వాళ్ళ మమ్మీ మందులు ఎక్కడ కూర్చున్నదో కానీ మంచిగా మా కర్రె కూడా వస్తుందని సంబరపడతాం కావచ్చు.
రా చేసుకుంటావా?
చిన్నోడైనా ఎదిగిన కొడలు వస్తుందని
ఎదిగిన కొడుకు చేసుకుంటావా?
చేసుకోకుండా ఏం చేస్తావు? అదా అయితే అది నా మొగడే దొరకడా?
అది ఏ నీకు దగ్గర నీకు దొరుకుతారు కానీ.
అరే మరి నా భార్య ఏంది రోజాన రోజు రోజాన రోజు అద్భుతంగా అన్నం పెట్టేదమ్మా. ఇలా తిర్రమర్ర మాట్లాడుతుంది, కోపంగా అన్నం పెడతాను అనుకున్నాడు. ఆకలైనా కడుపుకైనా ఆకలైనా కడుపుకైనా అన్నమాట తింటడా ఆకలైనా కడుపుకైనా తొలి ముక్క తింటడాట, తొలి ముక్క తింటడాట, మలి ముక్క తింటడే. తొలి ముక్క తింటడాట. తొలుక మలుపుక పోతేర పోయిన చేయంగా నా భార్య నా దగ్గర కూర్చొని ముక్క కుక్క మాట లెక్క పెట్టుకుంటే చెప్పేదమ్మా. ఒక్కటంటలేదు రెండంటలేదు, ఇదేమి చిత్రం ఇదేమి కరిమాయ అనుకున్నాడు. భార్య పెట్టి నన్ను కరువు నిండా తిని చేయమూసి శుద్ధి పెట్టుకున్నాడే. ఆ చేయమూసి శుద్ధి పెట్టుకున్న రాదనుకున్నాడు. మరి ఎందుకొరకు చిన్నవీనమే బామా మామతి దేవని ఒక్క మాట అడగకుంటే నా భార్య ఎంత బాధపడుతుందో. ఎప్పటికప్పటికన్నారయ్యా, తింటినేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగుతే తింటేనేమో తిరుపతి లడ్డు తీపేమో తెలుసునన్నారు, దిగుతే బావి లోకంతో తెలుసునన్నారు. మందలిచ్చి మాట్లాడితే ఆడిదాని మరోదేమో తెలుసునన్నారే అమ్మా. అరే మగవారు చిన్నదానా మాట చెప్పావే బామా, మగవారు చిన్నదానా, మగవారో చిన్నదానా, మాట చెప్పావే బామా, మగవారో చిన్నదానా. కోమలి ఎందుకొరకు చిన్నవోతివే బామా, కోమలి ఎందుకొరకు రైకాలు నీకు లేక రందిపోతీవా బామ, రైకాలు నీకు లేక. ఏ మంది మగవాడైనా పనివాడు వేతరకు ఇంట్లో కిలకిల కిలకిల నవ్వుకుంటూ ఉండాలి.
ఆడిది కిలకిల కిలకిల నవ్వుకుంటుంటే వాడిని చేసిన కట్టడం దడిలే పోతాడా. ఇప్పటికప్పటికన్నా ముఖం మాడినాది మొగని కీడ ఉన్నారు. ఇల్లు చూడి ఇల్లు అల్లు చూడి ఇంటి లక్ష్మి పందిరి ఎప్పుడు ఉన్నారు. కడగల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారు. అందుకే అన్నారు బామా, మనిషికి రంది దాకా రాదు, కట్టకి తిప్పి దాకా రాదు అన్నారు. తిప్పి తలిగిన కట్టె ఎట్లా ఖరాబ్ అవుతుందో రంది తలిగిన మనిషి గట్ల ఖరాబ్ అయిపోతాడమ్మా. ఉన్నోని సంసారం అంటే ఒక్క సంవత్సరం లాంటిది, లేనోని సంసారం అంటే ఒక్క మడుగు లాంటిది. ఏ ఎండ కొట్టినా మడిగెండిపోతుంది, కానీ ఎన్ని ఎండలు కొట్టినా సంవత్సరం ఎండిపోతుంది బామా. ఇంటికి ఎక్కిన వాళ్ళం బంగారం బలమైన వాళ్ళం కాసులకు భూములు కలిగి వైకుంఠం ఏడు రాజ్యాలు ఎక్క గుర్రాలున్నాయమ్మా. ఆహా కోడి కోడి బామా కోడి ఎందుకు చిన్నదైన కాలంబు ఆ చిన్నదైన కాలంబు నాకు పవే బామ చిన్నదైన కాలంబు. ఇప్పటికప్పటికన్నారు మొగమాడి నాటి మొగని కీడంటే పొద్దున్నాక మొగోడు ఎంత కట్టం చేసినా ఆడి ఉన్నా లేకున్నా మంచి చీర కట్టుకొని నవ్వు ముఖం పెడితే వారికి తినకున్నా తిన్నంత నిమ్మలము అన్నారు. మనకేమి లేదని బాధపడుతున్నామమ్మా. ధనానికి ధన్యవాదాలు. ఎందుకు వచ్చిన వల్ల బంగారం బలమైన కాశీరాజ పూలు కలిగి వైకుంఠం ఉన్నది. బామా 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 ఇవాదేవి ఎందుకు చిన్న ఓడివే బామల.
అప్పుడు భర్త మాట శివన పెట్టింది ఆ తల్లి హైమవతి గుండెలకు బెల్లవని కార్యాలు చల్లవన్నయమ్మ. ఏడేడు మేడల్ల కలిగేడు మేడల్లనే నాదా. అందుకే అంటారు నాదా, సుతులు పుట్టేది ఎందుకంటే ముందు కథల కొరకు అంటారు నాదా. తల్లిదండ్రులు చనిపోతే అగో తల కొర ఐదెట్టు తందు కొడుకులు కావన్నన్నారయ్యా.
నాదా కావాళ్ళు మోసేది కొడుకులు, కన్నీళ్లు తీసేది బిడ్డలు. మన గర్భస్థానం ఒక్కగాను ఒక్క బిడ్డ, మన బిడ్డ ద్రైవావతి దేవున్నది. నాదా మన బిడ్డ దైవావతి, మన బిడ్డ తోడ మనకొక్క కొడుకు లేడు. నాదో మన బిడ్డకు పెళ్లి చేసినాడు మనకు అల్లుడు అత్తడు. కోటి వరాలు పోసిన కోడళ్ళు బిడ్డ కాదు నాదా, లక్ష వరాలు పోసిన అగు అల్లు నోడు కొడుకు కాడంటారయ్యా. నాదా వల్ల ఆత్మగల్లా వైష్ణవి వాళ్ళ తల్లిదండ్రి కడుపులో పుట్టి ఆగో అటువంటి ఇద్దరు బిడ్డలు పుట్టిండ్రు. ఆగో అటువంటి ఇద్దరు బిడ్డలు పుట్టిన వాళ్ళ తల్లిదండ్రి ఎంతో ఆరాటపడి ఎంతో అవునంగా సాదుకున్నారయ్యా. మాకు ఇద్దరు బిడ్డలు కాబట్టి మాకు ఇద్దరు బిడ్డలకు కలిసిన పేరు కథ చెప్పు అన్నారు వాళ్ళు. అందుకే మళ్ళా ఈమతి కథ చెప్పుతున్నాము. వాళ్ళ కడుపులో ఇద్దరు బిడ్డలు కాబట్టి ఈ కథలో కూడా ఇద్దరు బిడ్డలు ఉంటారు కాబట్టి అదే కథ కావని అన్నారు. నాదా మన కడుపులో ఒక్కగాను ఒక్క బిడ్డ నాదో, మన బిడ్డ తోడా మనకొక్క కొడుకు లేడు లేకపాయనయ్యా. అయ్యో నాదనా ప్రాణనాదా ఓ నాదా, నాదన ప్రాణనాదా ఓ నాదా, ఈయ కొడుకులు లేని ఇల్లే ఓ నాదా, అది కోడలని కొట్టమయ్యా ఓ నాదా, మన బిడ్డ తోడనాదా ఓ నాదా, మనకొక్క కొడుకు లేడు ఓ నాదా, మనకొక్క కొడుకు ఉంటే ఓ నాదా, మనకెంత సంబురామే ఓ నాదా. మన బిడ్డకు పెళ్లి చేసినాడు, రేపు మన బిడ్డ అత్తగారింటి కాడ ఉన్ననాడు మనకో కొడుకుంటే మనము దచ్చినా బతికినా మనము దచ్చిన తెల్లారి అత్తగారింటి కాడ ఉన్న బిడ్డ కష్టం వచ్చినాడు, మాకు అవ్వ లేకున్నా నాయన లేకున్నా నాకో తమ్ముడు ఉన్నాడని కష్టం చెప్పుకునటానికి బాధలు చెప్పుకునటానికి నాలుగు రోజుల పాటు అవ్వయ్య లేకున్నా అవ్వయ్య లెక్కన మా అన్న మా తమ్ముడు మా మరదలని నాలుగు రోజులు వచ్చి మన కొడుకింటి కాడ మన బిడ్డ ఉండిపోయేదందుకు ఈ రాకళ్ళు పోకళ్ళు అనాదా రాయబారం అన్నారు అనాదా, రాయబారం అన్నారయ్యా ఓ అనాదా, నాదా మన బిడ్డ తోడ మనకొక్క కొడుకు లేడు, అదే మనకో కొడుకుంటే అత్తగారింటి కాడ ఉన్న బిడ్డ రాకిట్ల పండుగ అన్నజినలకు వచ్చింది రానబంధమైన రాఖీ పండుగ నాడు అటువంటి చేతుల పది రూపాయలు లేకున్నా దబదబ పక్కింటికి పోయి పక్కింటి తల్లిని అమ్మా నా చేతుల పది రూపాయలు లేవు, రేపు కూలిగా ఎగిరి వేసి నీ అప్పు తీరుపుకుంటాయి వల్ల నా తమ్ముడు చేతికి రాకిడి కట్టపోతే నా తమ్ముడు అక్కడ బాధపడతాడు, నేను పోయి నా తమ్ముని చేతికి రాకిడి కట్టాలని వంద రూపాయలు అప్పడుకోని మన బిడ్డ కొమటింటికి పోయి రాకెట్లు కొనుక్కొని ఈ అమ్మగారి ఇంటికన్నా మన బిడ్డ వత్తదయ్యా.
అమ్మగారి ఇంటికైనా మన బిడ్డ వస్తదయ్యా.
అత్తతోటి మామతోటి భర్తతోటి చెప్పి వాళ్ళు ఒక్కవేళ అత్తన్నా అత్త మామతోటి లొల్లి పెట్టుకొని అత్తమ్మ మావయ్య మీ కడుపులో పుట్టిన ఆడపిల్లలు ఓ ఊరికి తేమి ఇళ్ళ కచ్చి మీ కొడుకు రాకిడి కడతలేరా, నేను గట్ల పోవద్దా అని అత్తమామ తోటి లొల్లి పెట్టుకొని అగో అటువంటి ఆ బిడ్డ అత్తగారి ఇంటికాడికి వెళ్ళి మన ఇంటికి వచ్చి మనకో కొడుకుంటే మన కొడుకు చేతికి రాగిడి కట్టపోవునా. ఈ అందుకని ప్రాణనాదా ఓనాదా, మనకొక్క కొడుకు లేడే ఓనాదా.
అందుగాని ఓనాదా,
అన్నలు లేని చెల్లెళ్ళ బతుకు వట్టి కట్టే సన్నం, చెల్లెళ్ళు లేని అన్నల బతుకు చేతి కట్టే సన్నం అయ్యా. నాదా మనకున్నది ఒక్క బిడ్డ దైవవతి దేవికి పెళ్లి చేసి ఓ అయ్య చేతులు పెట్టి అట్లా కాకున్నా ఈ ఏడుళ్ళ అవతలకిచ్చి మన బిడ్డకు పెళ్లి చేసినాడు. ఈ ఏడుళ్ళ అవతల మన బిడ్డ బతకంగా మన మోకాళ్ళు ముందడికాయ మోగు చేతులు వెనకకాయి గడాంచల వాడి మన ప్రాణం వెళ్ళిపోయిన నాడు మరలా ఊరు మమ్మన్ననాడే ఓనాదా, కాడు రమ్మన్ననాడే ఓనాదో. కాలి చేతులు ఉడిగి గడాంచల వాడి మన ప్రాణం వెళ్ళిపోయిన నాడు మన సావు మతలావు ఏడుళ్ళవతల ఉన్న ఆ బిడ్డకి ఏర్పాటయినాడు. మా అవ్వ ప్రాణం వేయింది, మా నాయన ప్రాణం వేయిందని బిడ్డ అత్త మామ తోటి చెప్పి భర్తను తీసుకొని ఏడవో దీవి అవ్వా నావ్వా, ఏడవో దీవి నానా నారాయణ,
నానాయనో.
తలుపు తాళమనగా మన బిడ్డ
తలపో తలవనక మన బిడ్డ
ఏడువాడాలి ఎల్లా ఓనాదా
ఇక ఏడు వారాలు ఎలా పోరాదు.
అమ్మా నాయనా అని ఏడుచుకుంటా
అమ్మ నాయనాని ఎత్తుకుంటా
ఈ ఎడవాడల పోతున్న ఓ అవ్వా నాయనా మీ ప్రాణం మాయనా అవ్వా అని ఈ ఎడవాడల పొన్న ఏడుచుకుంటా గిద గిద ఉరికి వచ్చి ఆగిట్ల మన శివాలు ఎంత పొడుగుతా ఉన్నాయో మన బిడ్డ మన మీద పడి అవ్వా అవ్వా నీ బిడ్డ నచ్చినా నేనా అవ్వా
నేను నీ బిడ్డ నచ్చినాలే నావా,
నీ బిడ్డ నచ్చినారా నారాయణ
నేను నీ బిడ్డ నచ్చినారా నానాయనో,
లేచి గుర్తుండవా నేనావో
కూర్చుండవాలే నావో,
నాతోటి మాట్లాడు నారాయణ
నువ్వు నాతోటి మాట్లాడే నానాయనో.
అవ్వా గీ పండుగ గీ సీర కొన్నవే, గా పండుగ గా సొమ్ము కొన్నవు, గీ పండుగకు అవ్వా గీ సీర కొన్నవు, గా గాజులు కొన్నవు, ఇవాళ నువ్వు దూరం అయిపోతివే అవ్వా. నేను ఏ అవ్వనవ్వా అని పిలుచుకుందునా బాధ నేను ఏ అవ్వకు చెప్పుకుందునా అని
బాబా
ఈ ఒక్కొక్క మాటలైనా అల్లించకుండా
మాటలైనా అల్లెత్తుకున్నా
మన బిడ్డ ఎడుతుందయ్యా ఓ నాదా,
మన బిడ్డ
మన బిడ్డ మన మీద పడి కన్నీళ్ళు తీసిన్నాడు. సచ్చినా మన జీవి సక్కంగా సరిగ్గా ముడతదయ్యా. అందుకే అంటారు నాదో ఇప్పటికైనా అప్పటికైనా అగో అటువంటి ఎంతటి మోహనికైనా ఎంత దుఃఖం వచ్చినా రెండు గళ్ళ సందున తలబెట్టుకొని నాలుగీతలు గీతడు గాని మోగోడు గొల్లెత్తి ఎడవడు. మనము చచ్చిన్నాడు ఎడవకున్నా అగ్గికుండ బట్టి ముందు నడిచి ధర్మంగా దానం దానం వేసినా అంతే మనకు చాలుండునయ్యా. నాదాయి వల్ల మరి ఇక్కడ అటువంటి ఐలోని దగ్గర గర్మిల్ల పెళ్లిలో జరిగే పండుగ ఆత్మగల్లా వైష్ణవి వైష్ణవి ప్రారంభంగా వాళ్ళ తండ్రి పరశురామాది గచ్చిండు, వాళ్ళ తల్లి వసంతవ్వాది గచ్చింది. ఈయ నానరారా నానా నానరారా నానా నీ బిడ్డను పోతన్నా, బిడ్డ బాకీ తీరింది, నేను ఆట బొమ్మ లెక్క నేను వచ్చిన అమ్మా ఆట బొమ్మ లెక్కన అత్తి ఆట బొమ్మ లెక్కన ఆడుకోని మీ కళ్ళకు కనబడి నేను ఆట బొమ్మ లెక్కన పోతాననే అవ్వా.
నేను వచ్చిన
ఈ అక్క రావే అక్కో, అక్కనే మానసవ్వా, నేను చెల్లెను పోతానా మన తల్లి కడుపులా మనం ఇద్దరాము ఉండి అక్క రావే అక్క, నీ తోడ పుట్టిన చెల్లెను చెల్లెను పోతానా, నన్ను ఇచ్చిన దేవుడు నాకాకు చెప్పిండు.
అక్కలవే అక్క అక్కనే మనసవ్వ చెల్లెలు పోతానా మన తల్లి కడుపున ఇద్దరాము ఒకటి అక్కరావే అక్క తోడ పుట్టిన చెల్లెలు చెల్లెలు పోతానా నన్ను ఇచ్చిన దేవుడు నాకాకు ఎంపిండు.
ఓ అమ్మా వసంతవ్వ, నానా పరశురాము నన్ను చూసుకున్నట్టు నా అక్కను చూసుకోర్రి, నన్ను నరుసుకున్నట్టు నా అక్క నరుసుకోర్రి, నాకు కొనే బట్టలు నా అక్క కొనుర్రి, నన్ను చదివించినట్టు నా అక్కను చదివిర్రి, నా బాగి గీడికే ఉన్నది. ఓ నానా, నువ్వు నా తల మీద నాలుగు అక్షంతలేసే బాగి నీకు కలగలేదు. నన్ను ఓయ్య చేతులు పెట్టి నువ్వు కాళ్ళు కడిగి కన్యదానం వేసే బాగి కలగలేదే నానా. ఇక నా బాగి తీరిందే బాపు. మనక్క ఉంటుంది, మా అక్క మా అక్క పెళ్లి అయ్యిర్రి, అక్కను చూసుకోర్రి, మీరు సంతోష చూసుకొని సంతోషపడుర్రి. గాని ఇక నా ప్రారంభంగా ఇక తల్లి అది కచ్చే తల్లినే వాసంత
తల్లి అది కచ్చే తల్లినే వాసంత నాయనే పరశురాము బిడ్డను పోతానా వాకిరి నాది.
నాన్నే పరశురాము బిడ్డను పోతానా నా బాగి తీరినది. అమ్మమ్మ తాతయ్య, ఓ అమ్మమ్మ సూర్యవ్వ, ఓ తాత ఎల్లయ్య, నేను చిన్న పిల్ల ఏడాది పిల్ల రెండేళ్ల పిల్ల కాడికి వెళ్ళి నాకు అమ్మమ్మ ఇల్లు అంటే ఎంతో దేవుని గుడితోడు సమానం అనుకున్నా. నా అమ్మమ్మ సూర్యవ్వ తాత ఎల్లయ్య, ఓ పెద్ద మామ, ఓ పెద్ద మామ అశ్విను, ఓ పెద్ద మామ అశ్విను, ఓ అత్తమ్మ హరితవ్వ, చిన్న మామ రాజు, అత్తమ్మ లక్ష్మవ్వ, నా మేనమావాలని మీ చేతుల నేను నేను వాడుకున్నా మావా, వాడుకున్నా మావా, కోడళ్ళు పోతానా నీకు చిన్న కోడాలంటే నీకు లేని ప్రేమలు మావో, లేని ప్రేమలు మావా, నేను వెళ్ళిపోతానా అంత పాపము దేవుడు ఇద్దరి వాపెనా.
నేను మామారాని మీ చేతులు నేను ఆడుకున్నా మామ ఆడుకున్నా మామ కోడలు పోతానా చిన్న కోడాలంటే లేని ప్రేమలు మామ లేని ప్రేమలు మామ వెళ్ళిపోతానా అంత పాపము దేవుడు ఇద్దరిని వాపెనా.
మరి మరదలా హరుణవ్వా, ఓ బామ్మర్ది బామ్మర్దురాలా, బామ్మర్ది శ్రీతు నేను వెళ్ళిపోతన్నా. ఓ మరి అదిగో బామ్మర్ది చైతన్య, బామ్మర్ది స్వాత్వికు నేను వెళ్ళిపోతున్నా. ఈ తలంతా బలగంలా నేను తలుచుకున్నారాను, తల్లిదండ్రికి వాసినా, తోడ పుట్టిన అక్కకు వాసిన, అమ్మమ్మకు వాసి, తాతయ్యకు మామయ్యలకు అత్తమ్మలకు వాసి, నేను తలంత బలగానికి వాసి నా ప్రాణం పోవంగా నాకు బలగమాది కట్టే నేను వెళ్ళిపోతానా.
తలంతా బలిగంలా నేను తలుచుకున్నాను తల్లిదండ్రికి వాసినా, బలగవాలి కట్టే నేను వెళ్ళిపోతానా.
పండుగ అంటారాను, పాపం అంటారాను, రేపు తెల్లవారుతే
పండుగంటారాను పాపమంటారాను రేపు తెల్లవారితే
ఏడోళ్ళు ఆడపోతే నా ఇల్లు చిన్న పోతది, వైష్ణవి అన్న పేరు మాసిపోతదే వసంతవ్వ. ఓ బిడ్డ వైష్ణవి, కడుపులో పుట్టినోళ్ళు కన్నోళ్ళ కన్న ముంగడ పోతే కన్న తల్లిదండ్రికి కాట్ల పడదాకా దుఃఖం అంటారు బిడ్డ. మాకు దుఃఖమోడి కట్టినావా నా బిడ్డ,
దుఃఖవాడి కట్టినావా నా బిడ్డ
నా చిన్న బిడ్డ వైష్ణవి, నా చిన్న బిడ్డ వైష్ణవి అవ్వా. ఓ బిడ్డ వైష్ణవి, నువ్వు హాస్టల్లోకి వెళ్ళి కాలేజీ నుంచి నుంచి నువ్వు ఇంటికి తన్నవని నీతో చూడు అన్నవా బిడ్డ.
బిడ్డ
నా బిడ్డ వైష్ణవవ్వా వైష్ణవవ్వా,
నా బిడ్డ వైష్ణవ వైష్ణవ
మాకంటే తల్లిదండ్రి నా బిడ్డ
ఇయ మాకన్న తల్లిదండ్రి నా బిడ్డ
నీకాడ దొరికినారే వైష్ణవి.
ఇక మీ కాడ దొరికినారే వైష్ణవి.
నువ్వు తోడ పుట్టిన అక్కకు తల్లిదండ్రికి తలంత బలగానికి వాసి ఈ లోకం వదిలిపెట్టి ఆట బొమ్మ లెక్కలు నువ్వే లోకం వెళ్ళిపోతివవ్వా.
ఆ.